అనేకమైనటువంటి క్షేత్ర దర్శనాలు చేయడానికి వెళ్ళినప్పుడు సడన్గా ఈ ఇంట్లో ఎవరైనా స్త్రీలు ఉంటారు, వాళ్లకు నెలసరి రావచ్చు. నెలసరి వస్తే కనుక ఆ సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దేవాలయ ప్రాంగణంలో ఉండకుండా దయచేసి ఆ యొక్క ప్రదేశాన్ని వెకెట్ చేయాలి. ఎందుకంటే ఋతుస్రవం అనేటటువంటిది స్త్రీ యొక్క శరీరంలో ఉండేటటువంటి అనేకమైన మలిన పదార్థాలు, వ్యర్థాలన్నింటినీ కూడా తొలగించడంతో పాటు శరీరాన్ని చాలా బలహీనపరుస్తుంది. కాబట్టి ఆ సమయంలో ఆడపిల్లలకు బయట తిరగడం నిషేధం. అలాగే ఆ నెలసరి సమయంలో అనారోగ్య విషయాలు చాలా ఉంటాయి, వారిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మనసు స్థిమితంగా ఉండదు. అనేకమైనటువంటి ఫ్లక్చువేషన్స్కు ఆ యొక్క మనస్సు పరిణితి చెందుతూ ఉంటుంది. అలాగే వారు ఆ సమయంలో ఏదైనా ముట్టుకున్నా కూడా మైలగా పరిగణిస్తారు. కారణం ఏంటంటే ఆ దేహంలో అబ్జర్వేషన్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది, హై పీక్లో ఉంటుంది. వాళ్ళు దేన్నన్నా ముట్టుకుంటే అందులో ఉన్నటువంటి శక్తి అనేటటువంటిది ఆ యొక్క వ్యక్తులు గ్రహించేసేటటువంటి అవకాశం ఉంది, నిస్తేజమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క దేహంలో ఉండేటటువంటి ఇంప్యూరిటీస్ అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి. అప్పుడు ఆ శరీరం చాలా అబ్జర్వేషన్ ఎనర్జీని కలిగి ఉంటుంది. అందుకని నెలసరి సమయంలో ఎటువంటి ధ్యానము మంచిది కానీ చెడు కానీ భూత ప్రేత పిశాచ సాధనలు కూడా నిషేధించబడ్డాయి. అంటే ఆ సమయంలో చాలా వరకు దైవారాధనకు దూరంగా ఉండడమే మంచి ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీని ఎక్కువగా అబ్జర్వ్ చేసుకునేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి అటువంటి సందర్భాలలో నెలసరి ఉన్నప్పుడు కాస్త దేవాలయాలకు దూరంగా ఉండాలని చెప్పి మన యొక్క మహర్షులు పెద్దలు చెప్పడం జరిగింది. వీటిని పాటించడం వల్ల మన యొక్క ఆత్మ ఉన్నతి వృద్ధి చెందుతుంది. ఎవరైతే పవిత్రతను కోల్పోతారో, ఎవరైతే పవిత్రమైనటువంటి జీవితాన్ని అనుసరించారో అటువంటి వారు ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా కూడా భ్రష్టులుగా మిగిలిపోతారు. భ్రష్టుడు అంటే ఏంటి అర్థము? పోగొట్టుకున్నవాడు. ఇప్పుడు ధర్మాన్ని పాటించకపోతే ఏమవుతుంది? సనాతన ధర్మం అనేటటువంటిది మనం పాటించనప్పుడు ఏమవుతుంది అనేది ఒక పెద్ద ప్రశ్నగా వేసుకుంటే, ఉద్యోగం చేయాల్సిన వాడు ఉద్యోగం చేయడు, వ్యాపారం చేయాల్సిన వాడు వ్యాపారం చేయడు, వాడు వీడి పనులు వీడు వాడి పనులు, ఇష్టం వచ్చినటువంటి పనులన్నీ కూడా చేయడం వల్ల అక్కడ ఒక అనుభవం అనేటటువంటిది లేక నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. ఆ విధంగా భ్రష్టుడిగా మారే అవకాశం ఉంటుందన్నమాట. 100% కూడా ఎక్స్పీరియన్స్ ఇస్తూ ఉండొచ్చు. ఎక్స్పీరియన్స్ కలిగించుకోవడానికే వీడి జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి సమయం అంతా కూడా వృధాగా వెళ్ళిపోతుంది. కాబట్టి దయచేసి అటువంటి సాధనలు చేయడం అనేటటువంటిది మంచిది కాదు. మంచి అనుభవజ్ఞులైనటువంటి పూర్వీకుల నుంచి నేర్చుకున్నటువంటి జ్ఞానము ఉన్నతులుగా మనల్ని తీర్చిదిద్దుతుంది, సనాతన ధర్మంలో ముందుకు తీసుకువెళ్తుంది. అలాగే స్త్రీలు బహిష్టలో ఉన్నప్పుడు వారికి సంబంధించి శరీరం చాలా బలహీనంగా ఉంటుంది కాబట్టి ఆ సమయంలో వారితో వంట చేయించుకొని తినడం కానీ, లేదంటే ఏమైనా పనులు చేయించుకొని సుఖంగా మనం కూర్చొని ఏదైనా వారితో ఎక్కువగా శ్రమ పెట్టించడం అనేటటువంటిది మహత్తరమైనటువంటి పాపంగా పరిగణిస్తుంది. కాబట్టి శాస్త్రానుసారంగా ఆ 3 రోజులు కూడా, వీలైతే 5 రోజులు స్త్రీలకు ఏ పని చెప్పకుండా చక్కగా బుద్ధిగా మనం చేసి పెట్టడం అనేటటువంటిది ధర్మము. ఆ సమయంలో వారికి రెస్ట్ అనేటటువంటిది అవసరం కాబట్టి శాస్త్రము ఆ 5 రోజులు అంటుముట్టు అని చెప్పారనమాట. ఏది ముట్టుకోకూడదు, అంటుకోకూడదు. ఎందుకనంటే వారికి ఇబ్బంది కలిగేటటువంటి అంశాలు చాలా ఉంటాయి. ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా అబ్జర్వ్ చేయడం వల్ల శరీరం దాన్ని తట్టుకోలేక ప్రాణశక్తి అనేటటువంటిది లోపల నుంచి వెళ్ళిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మన సనాతన ధర్మంలో ఈ యొక్క మహర్షులు ఆ పనులన్నీ కూడా కొన్ని చేయవద్దు అని చెప్పడం జరిగింది. అసలు ఈ సనాతన ధర్మంలో మహర్షుల యొక్క పాత్ర ఏమిటి, వీళ్ళు అసలు ఎవరు అనేది కనుక మనం చూస్తే మంత్రంతోటి సాధన చేసి సిద్ధి పొందినటువంటి వాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ సోడియము క్లోరైడు ఈ రెండు కూడా కలిపి సోడియం క్లోరైడ్ని తయారు చేశాడు ఒకడు. అలాగా తయారు చేశాడు అంటే అది ఎట్లా, వాడిని ఏమంటాము? ప్రయోగశాలలో ప్రయోగం చేసినటువంటి వ్యక్తిని శాస్త్రవేత్త అన్నాం. అలాగే మంత్రం అనేటటువంటిది కూడా దాని యొక్క సిద్ధాంతానుసారంగా ఒక్కొక్క అక్షరము, ఒక్కొక్క పొల్లు, ఒత్తు ఇవన్నీ కూడా ఏ ఏ స్వరము ఏ ఏ రూపంలో ఉండాలి, ఆ స్వరము ఎలా పలకాలి, అనుదాత్తం ఏంటి, ఉదాత్తం ఏంటి, ఇవన్నీ కూడా ఫ్రీక్వెన్సీస్ అన్నీ కూడా కరెక్ట్గా ప్రొజెక్ట్ అయ్యే విధంగా వీటన్నింటినీ కూడా రీసెర్చ్ చేసి దానికోసం వేల సంవత్సరాల తమ ఆయుష్ను ధారపోసి ఈ బ్రహ్మాండం కోసం ఒక్కొక్క మంత్రాన్ని ఆ యొక్క మహర్షులు కనుగొనడం జరిగింది. ప్రకృతి స్వరూపాలలో నుంచి ఆయా దేవతా స్వరూపాలను మన కోసం తీసుకొని రావడం జరిగింది. అయితే ఈ విశ్వమంతటా కూడా వ్యాపించి ఉన్నటువంటిది అసలైనటువంటి శక్తి ఏమిటి అంటే ఇటువంటి రూపాలు కానీ లేదా మరి యొక్క కేవలం కనబడేటటువంటి విగ్రహాలు కాదు. ఏంటది అంటే జీవశక్తి, ఆత్మశక్తి, ప్రపంచమంతటా కూడా వ్యాపించి ఉన్నటువంటిది ఈశ్వర శక్తి.
అదే ఏమని అంటాం దాన్ని? ప్రాణశక్తి అని అంటాము. అలాగే పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ ఇవన్నీ కూడా కలగలుపుకొని ఒక అద్భుతమైనటువంటి దివ్యత్వం అనేటటువంటి బ్రహ్మాండం అంతటా కూడా వ్యాపించి ఉన్నది. కాబట్టి ఈ విశ్వమంతటా కూడా వ్యాపించి ఉన్నటువంటి దాన్ని మనము స్వీకరించుకొని ముందుకు వెళ్ళడం అనేటటువంటిది ఉత్తమమైనటువంటి జ్ఞానాన్ని మనకు కలగజేస్తుంది. ఈ విధంగా మానవులందరూ కూడా రాబోయే రోజులలో అనేకమైనటువంటి ఉత్తమమైనటువంటి జీవన విధానాలను పొందడం కోసము మహర్షులు తమ యొక్క తపోశక్తి చేత, ఆత్మశక్తి చేత ఈ జ్ఞాన సంపదను మనకు కలిగించారు. కాబట్టి అటువంటి మహత్తరమైనటువంటి శక్తిని పొందడము, సాధన చేయడం అనేటటువంటిది కూడా ముఖ్యము. అటువంటి శక్తి సాధనలో బహిష్టలో ఉన్నటువంటి స్త్రీలు సాధన చేయడం అనేటటువంటిది వారికి అంత మంచిది కాదు. నెగిటివ్ ఎనర్జీని వాళ్ళ మీద ప్రభావితం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఆ సమయాలలో దేవాలయ దర్శనం చేయకూడదు. అదేవిధంగా కాస్త ఈ పూజలు పునస్కారాలకు కొంత దూరంగా ఉండాలి. ఆఖరికి ఇంట్లో ఆహార పదార్థాలు అలాగే కూరలు ఇవన్నీ కూడా వండడంలో కూడా కాస్త దూరం ఉండాలని చెప్పి శాస్త్రం చెబుతూ ఉన్నది. శుభమస్తు.